రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని. బయట చెట్ల కింద ఎందుకు? అసెంబ్లీకి రమ్మని, లేదంటే జిల్లా DDRC meeting వచ్చి మాట్లాడే లేదా? కాదబ్బా, మీ కాదు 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 కాదు, మీ లీడర్ వీధి నాటకాలు ఎందుకు చేయాలా? మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు? రమ్మని చెప్పు, అసెంబ్లీకి రమ్మని చెప్పు, DRC meeting రమ్మని చెప్పు, జిల్లా పరిషత్ వచ్చి మాట్లాడమని చెప్పు. ఎందుకు పారిపోతాడు మీ నాయకుడు? వచ్చి మాట్లాడమని చెప్పాడా? వీధి నాటకాలు ఎందుకు? అసెంబ్లీలో మీకు మెజార్టీ లేదులే, ఈడ ఎంపీపీలు జెడ్పీటీలు మెజార్టీ మీకే కదా, వచ్చి మాట్లాడమని మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని, ఈడికి రమ్మను. ఆడంటే మీకు ప్రతిపక్ష హోదా లేదులే, చైర్మన్ మీ వాడు, అందరూ మీ వాళ్ళే కదా. ఈడ మాట్లాడని ఈడికి వచ్చి జెడ్పీ పాలక వర్గం మీదే కదా, డిఆర్సీకి రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడని జగన్మోహన్ రెడ్డిని. ఈడ అసెంబ్లీ కంటే రాలే, ఈడ మాట్లాడమనబ్బా, ఈడికి రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. వీధి నాటకాలు మానుకోండి. మీకు ధైర్యం ఉంటే, ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు, జిల్లా పరిషత్కు రమ్మని చెప్పు, DRC మీటింగ్ రమ్మని చెప్పు, రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి. ఈడ ఆడంటే ప్రతిపక్ష హోదా లేదులే, ఈడ ఉంది కదా మీకు హోదా.
దయచేసి అందరూ.